రాష్ట్ర ప్రభుత్వం పేదల ప్రజల సంక్షేమం లక్ష్యంగా పెద్ద ఎత్తున పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయ సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దనే క్రమం తప్పకుండా పింఛన్లను పంపిణీ చేసి పేదవారికి అండగా నిలుస్తోందని ప్రభుత్వం పట్ల పలువురు పెన్షన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, జిల్లాలో ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది పింఛన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం నారాయణవనంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని డీఆర్డీఏ పీడీ శోభన్ బాబుతో కలిసి తనిఖీ చేశారు. అలాగే పలువురు లబ్ధిదారులకు పెన్షన్లను కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ అధికారి కోనా శశిధర్ వీడియో కాల్ ద్వారా సంబంధిత ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల లబ్ధిదారులతో వారు పింఛన్ లబ్ధిదారులతో ఆప్యాయంగా మాట్లాడి పెన్షన్లను సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తున్నారా అని ఆరా తీసి సదరు పెన్షన్ వారి కుటుంబానికి ఆసరాగా ఉందా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే వారింటి వద్దకే వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారని, పింఛన్ తమకెంతగానో ఆసరాగా ఉందని జిల్లా ఇన్ఛార్జ్ ప్రత్యేక అధికారికి కలెక్టర్కు తెలిపారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. ముఖ్యమంత్రి పెంచి ఇచ్చిన పెన్షన్లు వారి జీవనానికి ఆసరాగా ఎంతగానో ఉపయోగపడుతున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పలువురు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు.
எத்தனை மணிக்கா கொடுக்குறாங்க?
காலையிலே கொடுத்துருவாங்க.
காலையில் எத்தனை மணிக்கா?
ஏழு மணிக்கு.
ఏడు గంటలకి, ఆరు గంటలకి ఇస్తున్నారు.
ఓకే అమ్మా. ఎవరు ఇస్తున్నారు?
யார் கொடுத்துங்கிறாரு? கவர்மெண்ட் கொடுக்குது.
యారు యారు?
கவர்மெண்ட்டு போட்டு.
చంద్రబాబు నాయుడు கொடுக்குறாரு.